ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి డేటా సెంటర్ వ్యవహారం హాట్ టాపిక్గా మారిపోయింది. ఏదైతే గూగుల్ డేటా సెంటర్ అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా హడావిడి చేశారో తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి ప్రభుత్వం, ఆ ప్రచారం ఇప్పుడు అంతా కూడా అబద్ధం అని చెప్పేసి గూగుల్ సంస్థ రాసినటువంటి లేఖతో మొత్తం కూడా బయటపడిపోయింది. గూగుల్ పేరుతో ప్రచారం చేసిన ప్రాజెక్ట్ వాస్తవానికి అదానీ డేటా సెంటర్ అనేసి తాజాగా వెలుగులోకి వచ్చేటువంటి కొన్ని లెటర్స్ చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏదైతే గూగుల్ సంస్థ కూటమి ప్రభుత్వానికి రాసిందో లేఖ, ఆ లేఖలో చాలా స్పష్టంగా కూడా పొందుపరిచింది. గూగుల్ సంస్థ ఏపీ ప్రభుత్వానికి పంపినటువంటి లేఖలో కొన్ని కీలక అంశాలు కూడా ప్రస్తావించ వెల్లడయ్యాయి. విశాఖపట్నంలో శంకుస్థాపన చేసినటువంటి డేటా సెంటర్కు సంబంధించినటువంటి భూమి యాజమాన్య హక్కులు పూర్తిగా అదానీ గ్రూప్కే ఉంటాయి. అంతేకాదు, దాని నిర్మాణం, నిర్వహణ, పెట్టుబడులు అన్నీ కూడా అదానీ సంస్థే చేపడుతుంది అనేసి గూగుల్ చాలా స్పష్టంగా పేర్కొంది. సో ప్రోత్సాహకాల పేరిట వేల కోట్ల రూపాయల ప్రయోజనాలు కూడా అదానికే దక్కబోతున్నాయి. అదేవిధంగా విశాఖపట్నంలో విశాఖపట్నం అదేవిధంగా ఆ సరౌండింగ్స్లలో దాదాపుగా నాలుగు వందల ఎనభై ఎకరాల భూమి కేటాయిస్తే అదనంగా మరో నూట డెబ్బై ఎకరాలు కేటాయించాలని చెప్పేసి తీర్మానం చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే భూముల అప్పగింత తర్వాత యాజమాన్య హక్కుల మీద అదాని పెట్టినటువంటి షరతుల మీద పూర్తి స్థాయిలో చర్చించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం యొక్క మంత్రివర్గం భావించినట్టుగా తెలుస్తుంది. సో మొన్నటి వరకు గూగుల్ డేటా సెంటర్ అనేసి వీళ్ళు ఏదైతే ప్రచారం చేసుకున్నారో ఆ ప్రచారం ఆ ప్రచారం అంతా కూడా బుస్ అని కొట్టుకెళ్ళిపోయి, ఎందుకంటే అది అది అదానీ డేటా సెంటర్. అదానీ వాళ్ళే మొత్తం ఏ టు జెడ్ మొత్తం కూడా వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళే నిర్మిస్తున్నారు, వాళ్ళే మొత్తం వాళ్ళే ఇంకా ఓన్. జస్ట్ గూగుల్ అనే వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారు టెక్నికల్గా, వాటి కోసం హెల్ప్ చేస్తారు తప్ప వాళ్ళు ఎక్కడ కానీ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం లేదు, వాళ్ళు ఎక్కడ కానీ ఎక్కడ నిర్మాణం కూడా చేపట్టడం లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో చెప్పాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చేటువంటి కంపెనీ అది అదానీ డేటా సెంటర్. వైసీపీ వాళ్ళు చెప్తున్నారు అది అదానీ డేటా సెంటరే, గూగుల్ డేటా సెంటర్ కాదు. ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసింది కూడా అదానీ డేటా సెంటర్కే అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే అతి అతి ఎక్కువైపోయి అలా చేసుకున్నారు, లాస్ట్కి బోల్తా పడ్డారు. ఈ డేటా సెంటర్ ప్రాజెక్టుకి సంబంధించిన శంకుస్థాపన గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. అప్పట్లో అదానీ డేటా సెంటర్ అనే విషయాన్ని కప్పిపుచ్చి ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ప్రచారం చేసుకుంటున్నారు.
ఢిల్లీకి వెళ్ళి ఎంఓయూల పేరిట చేసినటువంటి హడావిడి, విశాఖపట్నంలో శంకుస్థాపన పేరుతో చేసినటువంటి ప్రచారాన్ని కూడా ఇప్పుడు గూగుల్ లేఖతో అబద్ధమని చెప్పేసి తెలిపేది. అదేవిధంగా విశాఖపట్నానికి గూగుల్ గూగుల్ని తెచ్చింది మా చంద్రబాబు నాయుడు గారే, మా నారా మా నారా లోకేష్ గారే అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా హోర్డింగ్లు ప్రచార కార్యక్రమాలు నిర్వహించిన తెలుగుదేశం పార్టీకి గూగుల్ లేఖ ఒక పెద్ద షాక్ అనేసి చెప్పుకోవాలి. అదాని పేరు ఎత్తితే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్ వెళ్ళిపోతుందని చెప్పేసి గూగుల్ పేరుతో ప్రచారం చేసుకున్నారు వీళ్ళు. ఆశ్చర్యకరంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా భావించే పత్రిక ఏబిఎన్ రాధాకృష్ణ కూడా డేటా సెంటర్ నిర్మాణం నిర్వహణ బాధ్యతలు అదానీ సంస్థే చూసుకుంటుంది అని చెప్పేసి కథనం కూడా రాశారు. నిజాన్ని ఎల్లకాలం దాచలేం, అబద్ధం ఎన్ని రోజులు సాగదు. ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ కళ్ళు తెరవాల. ఒక్క గూగుల్ లేఖతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేసినటువంటి ప్రచారం మొత్తం కూడా బెడిసి కొట్టేసింది. డేటా సెంటర్కు బీజం వేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయం మరోసారి చాలా స్పష్టంగా అర్థమైపోయింది. అదేవిధంగా ఏబిఎన్ రాధాకృష్ణ కూడా ఏదో రాశాడు, చాలా బాగా రాశాడు. ఆ ఏబిఎన్ రాధాకృష్ణ రాసింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చదువుకుంటే కూడా వాళ్ళు కొంచెం జ్ఞానోదయం అవుతుంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళంతా కూడా ట్రోల్ చేశారు, ఎగతాళిగా మాట్లాడారు.
టోటల్ గా ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు అదాని పెట్టుబడి పెడతా ఉంది గూగుల్ ను తీసుకొచ్చేదానికి. Project is being developed by Adani. Ten billion dollars ఖర్చు చేసి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి గూగుల్ ను తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వము, సింగపూర్ గవర్నమెంట్, వైఎస్ఆర్సీపీ గత ప్రభుత్వము ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడి ఇన్ని పెట్టిన తర్వాత గూగుల్ వస్తుంది.
మాట్లాడారు. ఇప్పుడు ఏబిఎన్ రాధాకృష్ణ రాశారు చూడండి, Google data centre Google data centre బాధ్యత అదానీదే, నిర్మాణం నిర్వహణ ఆ సంస్థదే, ప్రభుత్వానికి గూగుల్ లేఖ, అదానీపేట భూమి కేటాయింపు అదనంగా మరో నూట డెబ్బై ఎకరాలు, కేబినెట్ సూత్రప్రాయ సూత్రప్రాయ నిర్ణయం.